నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు. ఈరోజు మనం చర్చించే అంశం కాంగ్రెస్పై మాదిగలు గుస్సా. ఎందుకన్నది నేను కొన్ని వివరాలు చెప్పిన తర్వాత మాట్లాడదాం. ఇక్కడ చూడండి, కొన్ని వివరాలు అయితే మొన్న పార్లమెంట్ సెగ్మెంట్ 17 పార్లమెంట్ స్థానాల్లో 5, 3 ఎస్సీకి సంబంధించిన రిజర్వ్, 2 ఎస్టీ, 12 జనరల్. 3 ఎస్సీలో congress పార్టీ ఎవరికి సీట్లు ఇచ్చింది? 3 ఎస్సీల్లో ఎవరికి ఇవ్వాలి, ఎవరికి కేటాయించింది సీట్లు? 3 ఎస్సీల్లో పెద్దపల్లి గడ్డం వంశీకి ఇచ్చారు. ఏ వర్గానికి చెందిన వాళ్ళు? మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. వీళ్ళ తండ్రి గడ్డం వివేక్ ఎమ్మెల్యే, వీళ్ళ బాబాయ్ గడ్డం వినోద్ కుమార్. ఇది ఒక కుటుంబ నేపథ్యం చూస్తాం. కుటుంబ నేపథ్యం, వీళ్ళు మాల samajikavargam, ఆర్థికంగా బాగా ఉన్నవాళ్ళు ఆ కోణంలో. రెండో సీట్ ఎవరిది? రెండోది ఎవరిది? నాగర్ కర్నూలు మల్లు రవి. మల్లు రవి ఎవరు? బట్టి తమ్ముడు, బట్టి గారి తమ్ముడే మల్లు రవి. అతను ఏ సామాజిక వర్గం చెందిన వ్యక్తి? మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మూడోది వచ్చేసి వరంగల్. ఈ వరంగల్లో ఎవరు? కడియం శ్రీహరి కూతురే కడియం డాక్టర్ కడియం కావ్య గారికి ఇచ్చారు. వాళ్ళు ఏ వర్గానికి చెందినవారు? మాదిగ ఉపకులమైనటువంటి బైండ్ల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఆమె. అయితే ఇక్కడ మరి మూడులో 70% ఉన్న మాదిగలకు ఒక్కటి కూడా ఇవ్వకుండా 25% నుంచి 30% ఉన్న మాలలకు ఎందుకు ఇచ్చారు టికెట్లు అంటే నేను అది కూడా చెప్తాను మీకు. ఎందుకంటే వాళ్ళ జాతీయ నాయకుడు ఖర్గే గారు మాల samajikavargam. వాళ్ళ ఇక్కడ రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం భట్టి గారు మాల samajikavargam చెందిన వాళ్ళు. ఇంకా ఈ విధంగా ఎక్కువ congress పార్టీలో జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, దేశ స్థాయిలో కావచ్చు, వాళ్ళు ఎక్కువ ఆర్థికంగా ఉన్నారు, పార్టీలో మంచి స్థానం ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ మాదిగ సామాజిక వర్గాన్ని సీట్లు ఇవ్వలేరనే విషయం వాదన వస్తుంది తెలంగాణలో. 70 నుంచి 70% ఉన్న మాదిగలకు ఒక్క సీటు కూడా కేటాయించని ఈ congress పార్టీ కేవలం 25 నుంచి 30% ఉన్న మాలలకు మాత్రం 2 సీట్లు, ఒక బైండ్ల సామాజిక వర్గానికి, ఓ మాదిగ ఉపకులానికి ఒక సీటు కేటాయించారు. మాదిగలకు ఒక్క సీటు కూడా కేటాయించలేరు. అందుకే ఈ రాష్ట్రంలో మాదిగలు తేల్చుకోవాలి. congress పార్టీ మాదిగలకు మేము అది చేస్తాం ఇది చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు మా పార్టీ సామాజిక వర్గానికి, సామాజిక బడుగు బలహీన వర్గాలకు చెందిందని చెప్తుంటారు కదా. రాహుల్ గాంధీ జోడో యాత్రలు ఏం చెప్పారు, ఏం చెప్తున్నారు వాళ్ళు? అంబేద్కర్ ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పెట్టిండ్రో దామాషా పరంగా మే రిజర్వేషన్లు ఉంటాయని చెప్పారు కదా, మరి తెలంగాణ రాష్ట్రంలో దామాషా పరంగా ఎందుకు రిజర్వేషన్లు ఇవ్వలేరు? revanth reddy గారే చెప్తున్నారు 12% నుంచి 13% ఉన్న ఈ రాష్ట్రంలో మాదిగలు, మరి ఎందుకు మీరే చెప్తున్నారు కదా 12% ఉన్న 13% ఉన్నారని చెప్పేసి, మరి ఎందుకు ఈ మూడు ఎంపీ సీట్లలో ఒక్కరు కూడా మీరు మాదిగ సామాజిక వర్గానికి ఎందుకు సీట్లు మీరు కేటాయించలేరు revanth reddy గారు? ప్రజలు అడుగుతున్నారు. రేపు పార్లమెంట్ ఎలక్షన్లో మీకు చెప్పడానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మాదిగ సామాజిక వర్గాన్ని మీరు మొన్న మీరు ఈ రాష్ట్రంలో మీరు కేటాయించిన కార్పొరేషన్ చైర్మన్లు ఎన్ని ఇచ్చిర్రు మాదిగలకు? ప్రజల్లో తేలిపోయింది. ఇదే it the same time Reddy వర్గానికి చెందిన వారు 17 సీట్లలో 12 సీట్లు జనరల్ కదా. 12 సీట్లు జనరల్ అయితే reddy వర్గానికి ఎన్ని కేటాయించారు? 6 సీట్లు కేటాయించారు. 6 సీట్లలో చూడండి ఎక్కడెక్కడ 6 సీట్లలో అంటే చూడండి ఎక్కడెక్కడ: నల్గొండ రఘువీరారెడ్డి, భువనగిరి సామ కిరణ్ కుమార్ reddy, తర్వాత మల్కాజ్గిరి పట్నం సునీత మహేందర్ reddy, తర్వాత నిజామాబాద్ జీవన్ reddy, చేవెళ్ళ రంజిత్ reddy, మహబూబ్ నగర్ వంశీచందర్ reddy, ఇంకా ఖమ్మం కూడా పొంగులేటి తమ్ముడికి ఇస్తారా లేకుంటే వాళ్ళు వాళ్ళు అదే reddy వర్గానికి చెందిన వారు కొట్లాడుతున్నారు. తర్వాత కరీంనగర్ కూడా ప్రవీణ్ reddy అదే వర్గానికి, అంటే దగ్గర దగ్గర 12 సీట్లలో 8 సీట్లు reddy వర్గానికి చెందిన. మరి బీసీలు 50% అని చెప్తున్నారు కదా, బీసీల సీట్లు ఎక్కడ పోయినాయి? ఇక్కడ బీసీలకు ఎన్ని కేటాయించారు మీరు? కేవలం 2 అంటే 2 కేటాయించారు బీసీలకు. చూడండి, 50% ఉన్న బీసీలకు మీరు 2 సీట్లు కేటాయించారు. 6%, 6.5 ఉన్న reddy వర్గం వాళ్ళు మీ reddy వర్గం వాళ్ళు 8 సీట్లు కేటాయిస్తున్నారు. ఎక్కడ samajikavargam ఉంది? congress పార్టీ samajikavargam మీ రాహుల్ గాంధీ గారు ఇక్కడ రాష్ట్రంలో revanth reddy గారు చెప్తా ఉంటారు. ఎక్కడ samajikavargam ఉంది? మీకు 8 సీట్లు ఎట్లా కేటాయిస్తారు? 50% ఉన్న బీసీలకు 2 సీట్లు ఎట్లా కేటాయిస్తారు? మాదిగలకు ఒక్క సీటు కూడా 70%, 12%, 13% ఉన్న మీరే చెప్తారు, ఒక్క సీటు కూడా మాదిగలకు ఎందుకు కేటాయించారు? ఎక్కడ samajikavargam ఉంది? మీరు రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నట్టు కాదా revanth reddy గారు? మాదిగలు ఆలోచన చేయండి, బీసీలు ఆలోచన చేయండి. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో congress పార్టీ బీసీలకు కావచ్చు, మాదిగలకు కావచ్చు, అన్ని వర్గాలను తొక్కిపాడేసి కొన్ని వర్గాలను మాత్రం కక్ష కట్టి లేపుకొని తీసుకుపోతున్నారు పైకి, కొన్ని వర్గాలను కక్ష కట్టి తొక్కుతున్నారు. ఈ బీసీలు ఎస్సీలు గమనించి రేపు పార్లమెంట్ ఎలక్షన్లో congress పార్టీకి బుద్ధి చెప్పకుంటే ఇంకా ఈ 5 ఏళ్ళు కూడా ఇంకా ఎన్నో అరాచకాలు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి మీ అందరూ ఈ వర్గం చెందిన వాళ్ళు అందరూ ఆలోచన చేయాలి. మిగతా పార్టీలు చూస్తే brs కావచ్చు, బీజేపీ కావచ్చు, బీ పార్టీ కంటే brs బీజేపీ కూడా తగిన న్యాయం చేయలేదు, బీజేపీ పార్టీ కూడా తగిన న్యాయం చేయలేదు. రెడ్లకు 4 ఇచ్చిర్రు, బీసీలకు 5 ఇచ్చిర్రు, ఎస్టీల కంటే అవి రిజర్వ్ కాబట్టి ఇచ్చేసిర్రు. కానీ brs పార్టీ రెడ్లకు 4 ఇచ్చింది, బీసీలకు 6 ఇచ్చింది. చూడండి, బీసీలకు ఈ పార్టీలతో పోలిస్తే brs పార్టీ బీసీలకు 6 సీట్లు కేటాయించింది, congress పార్టీ 2 సీట్లు కేటాయించింది. చూడండి, కాంగ్రెస్కు brs. కాబట్టి brs పార్టీ ఈ ఎంపీ సీట్లలో కొంచెం బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు ఒక పెద్ద పీట వేసిందని చెప్పక తప్పదు. ఎవరైతే మనకు అన్యాయం చేసిర్రో వారిని మనం గుర్తుపెట్టుకొని ఆ వర్గాల్ని తొక్కుతున్నట్టు మనకు క్లియర్ కనిపిస్తుంది. వాళ్ళని గుర్తుపెట్టుకొని మనం ఓట్లు కూడా వేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఈ congress పార్టీలో ఉన్న నాయకులు మనం ఎట్లా చేసినా నడుస్తుంది, వీళ్ళకు ఎలక్షన్లో మళ్ళీ మనం మాయమాటలు చెప్పుదాం, జనాలు రెచ్చగొడదాం, ఇదే ప్రచారాలు చేస్తారు. ఆ ప్రచారాలు నమ్మకండి. మనం మన వర్గానికి ఎన్ని సీట్లు ఇచ్చారు, మనం ఎందుకు ఓట్లు వేయాలని ఆలోచన చేసి ఏ పార్టీ ఎక్కువ సీట్లు ఇచ్చింది అది చూసి మనం ఓట్లు వేయాలని చెప్పేసి నేను చెప్తూ నేను మీ మల్లెపల్లి నరసింహులు. నమస్తే.